ఏసీసీ అంటే మనకి డిమార్ట్ దగ్గర ఉన్న కంప్లెనెంట్ అబ్దుల్ రహీ అతను ప్రైవేట్స్ బిజినెస్ చేస్తూ ఉంటాడు వాళ్ళ పిల్లలతో సహా పది రోజుల క్రితము హైదరాబాద్ వెళ్తాడు తాళం వేసేసి ఏడో తారీఖు నాడు ఏడు ఏడు రోజులు వాళ్ళకు దొంగతనం అయిందని తెలుస్తుంది వచ్చి చూసుకుంటే దాంట్లో ఒక ఐదు తులాల బంగారం నెక్లెస్ చైన్లు రెండు సెల్ ఫోన్లు మిగతా వస్తువులు అని ఒక దరఖాస్తు ఇస్తే దాని మీద మా సిఏ గారు కౌన్సీఏ గారు బన్సీల మరియు ఎస్ఏ గారు వాళ్ళ టీము ఒక స్పెషల్ టీమ్గా ఏర్పడి ఈరోజు ఒక దొంగల అనుమానాస్పదంలో అరెస్ట్ చేయడం జరుగుతుంది అతను ఇంట్రాగేషన్లో చాదో నర్సింగ్ అతని పేరు తన పేరు రమేష్ ట్వంటీ ఇయర్స్ ఒకటి అతను అరెస్ట్ చేసి అతన్ని ఇంట్రాగేషన్ చేస్తే అతని దొంగతనం చేసింది ఒప్పుకోవడం జరిగింది తర్వాత దాంట్లో ఏదైతే ఇంటాక్ట్ ప్రాపర్టీ ఏదైతే దొంగతనం చేసేదో అది అమ్ముకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మా ఊరు ఇన్ఫర్మేషన్ మీద పట్టుకోవడం జరిగింది అది ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అయింది అతను ఎవరు లేని ఇల్లు చూసి వెనుక నుంచి గోడకి ఆ ఇల్లుకు గడ్డపాలతోటి చిన్న కన్నం కొట్టి గంటలకు పోయి ఈ దొంగతనం చేసినని చెప్పడం జరిగింది సో అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి గౌరవనీయ కోర్టులో మేము ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది